TV9 network ఆధ్వర్యంలో ఢిల్లీలో ఫెస్టివల్ ఆఫ్ ఇండియా కార్యక్రమం చాలా గ్రాండ్ గా మొదలైంది. దేశంలోని అతిపెద్ద లైఫ్ స్టైల్ ఎక్స్పో దుర్గా పూజ పండుగ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. TV9 festival of India కార్యక్రమాన్ని TV9 network MD CEO Barun Das జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఆ తరువాత దుర్గాదేవి పూజలు జరిగాయి. గతేడాదిలాగానే ఈ ఏడాది కూడా TV9 festival of India నిర్వహిస్తోంది TV9. ఈ ఫెస్టివల్ సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 2 వరకు జరుగుతుంది. ఈ ఫెస్టివల్లో నవరాత్రి, దుర్గా పూజ కార్యక్రమాలతో పాటుగా Dandiya night, live music, celebrity DJ నైట్లను నిర్వహిస్తున్నారు. ఇంటర్నేషనల్ లైఫ్ స్టైల్ షాపింగ్ ఫెస్టివల్లో ఆకట్టుకునే స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ ఫెస్టివల్లో పాల్గొనే వారందరికీ కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వివిధ రకాల వంటకాల్ని అందిస్తున్నారు. ఈ ఉత్సవంలో మొదటి రోజు ప్రముఖ బాలీవుడ్ గాయక ద్వయం సచేత్, పరంపర తమ పాటలతో ప్రేక్షకుల్ని అలరించారు. ఇక రేపు రెండవ రోజు డీజే నైట్ జరుగుతుంది. స్టార్ డీజే సాహిల్ గులాటీ ప్రదర్శన ఉంటుంది. అక్టోబర్ 1న మహానవమి రోజు లైవ్ షోతో ప్రేక్షకుల్ని ఆకట్టుకోనున్నారు షాన్. ఇక అక్టోబర్ 2న సింధూర్ ఖేలా విసర్జనతో పండుగ ముగుస్తుంది.